హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఉదయాన్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఉదయాన్నే పెరుగు వడలు వేద్దామని చెప్పేసి మినపప్పు ముందు రోజు నైటే నానబెట్టి ఉంచాను. అది ఉదయాన్నే లేచి గ్రైండర్లో వేసాను అనమాట. గ్రైండర్లో పిండి నలుగుతూ ఉండగానే ఉప్పు కూడా వేసేస్తానండి. కూలింగ్ వాటర్ వేసి పిండిని గ్రైండ్ చేసుకుంటాను. ముందు రోజు నైటే పెరుగు కూడా తోడు పెట్టేసి ఉంచానండి. పెరుగు చక్కగా తోడుకుంది. పెరుగు బాగా గడ్డలాగా తోడుకుందండి, అందుకని చెప్పేసి చిలుకుతున్నాను. పెరుగు గడ్డలాగా ఉంటే వడలు సరిగ్గా పెరుగుని పీల్చుకోవన్నమాట. చిలికిన తర్వాత కొంచెం మజ్జిగలాగా చేసుకొని అప్పుడు అందులో వడలు వేసుకోవాలి. ఇదిగోండి చూడండి, పెరుగుని బాగా చిలికాను. ఒకవేళ చల్లకవ్వంతో చిలకలేకపోతే మిక్సీలో వేసన్నా ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే పెరుగు గడ్డలు గడ్డలుగా లేకుండా మొత్తం చక్కగా కలిసిపోతుందన్నమాట. ఇలా చిలికిన మజ్జిగను ఒక గిన్నెలో వేసేసుకొని సరిపడినన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందన్నమాట మజ్జిగ. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనం వేసిన మజ్జిగ వడలు చక్కగా మజ్జిగను పీల్చుకొని తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట. ఇందులోనే కాస్త ఉప్పు కూడా వేసేసి కలిపేశానండి. ఇంకా పెరుగు తోడు పెట్టిన గిన్నె ఉంది చూసారు, అందులో కొన్ని నీళ్లు వేసేసి మజ్జిగలాగా చేసుకున్నాను అనమాట. ఎందుకంటే వడలు వేగిపోయిన తర్వాత డైరెక్ట్గా మనం పెరుగులోనే వేసేయకూడదండి. ఇలా పలచగా ఉన్న మజ్జిగలో వేసుకొని కాసేపు అయిన తర్వాత అప్పుడు మనం పెరుగులో వేసుకున్నాం అనుకోండి, చక్కగా పీల్చుకుంటాయి అన్నమాట. పెరుగును మొత్తం వాళ్ళు పీల్చుకుంటాయి. తినేటప్పుడు మనకి జ్యూసీ జ్యూసీగా బాగుంటాయి. ఇక ఇదిగోండి పెరుగును తాలింపు పెడుతున్నాను. తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసి పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి ఉంచుకోవాలండి, అవి కూడా వేసేసాను. దాంతోపాటే కరివేపాకు కూడా వేసేసి ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కాస్త పసుపు వేసాను. ఇవి ఫ్రై చేసుకొని పెరుగులో వేసేస్తానన్నమాట. ఇలా తాలింపు ముందే పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక విషయం ఏంటంటే తాలింపు చల్లారిన తర్వాత అప్పుడు పెరుగులో వేసుకోవాలి, లేదంటే కొంచెం ఇరిగిపోయినట్లుగా అయిపోతుందండి. మనం మజ్జిగ చారు చేసుకున్నా అంతే, పెరుగులో ఎప్పుడైనా కానీ తాలింపు వేసుకోవాలంటే తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాతే వేసుకోవాలండి. వేడి మీద ఉండగా వేయకూడదు, పెరుగు ఇరిగిపోయినట్లుగా అయిపోతుందన్నమాట. పెరుగు వాళ్ళు కమ్మగా ఉన్న పెరుగుతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి అవన్నీ రెడీ చేసుకునేసరికి పిండి కూడా చక్కగా నలిగిపోయింది. గారెల పిండి ఎప్పుడు కూడా మనకి కరెక్ట్గా నలిగింది అని ఎప్పుడు తెలుస్తుందంటే నీటిలో వేయంగానే పిండి తేలాలన్నమాట. అప్పుడు ఈ గారెల పిండి చక్కగా మెత్తగా నలిగినట్లు మనం వేసిన గారెలు కూడా క్రిస్పీగా వస్తాయి, గుల్లగా వస్తాయి అన్నమాట. ఇక గారెల పిండి నలిగిపోయింది కదండి, అదంతా ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను.
ఇక ముందు రోజు నైటే దోశల పిండికి కూడా నానబెట్టి ఉంచానండి. అదైతే గ్రైండ్ చేస్తున్నాను. ఆల్రెడీ గ్రైండర్లో ఎలాగో గారెల పిండి రుబ్బాను కాబట్టి ఆ గ్రైండర్ ఎలాగో కడగాలి కదండి. ఈ దోశల పిండి వేసేసానంటే ఒక 3 రోజులకు వస్తుందని చెప్పేసి ఇదిగోండి దోశల పిండి అయితే వేసేస్తున్నాను. నేను దోశల పిండికి పప్పు ఎలా నానబెడతానంటే ఒక గ్లాస్ మినపప్పు వేసుకుంటానండి. 3 గ్లాసులు రేషన్ బియ్యం వేస్తాను. దాంతోపాటుగానే ఒక గ్లాసు అటుకులు అప్పటికప్పుడే కడిగేసి నానబెట్టేసుకుని అయినా వేసేసుకోవచ్చు. అటుకులు త్వరగానే నానిపోతాయి కదండి. ఇవన్నీ కూడా వేస్తానన్నమాట. దాంతోపాటుగా ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేస్తాను. అటుకులు వేయడం వలన దోశలు మంచి కలర్ వస్తాయండి. అలాగే సాఫ్ట్గా కూడా వస్తాయి. చాలా బాగుంటాయి దోశలు కూడాను. దోశలు మనం అన్నం వండుకుంటాం చూడండి, ఆ వాటితో కన్నా రేషన్ బియ్యంతోనే చక్కగా వస్తాయండి. కాకపోతే రేషన్ బియ్యం నానబెట్టేటప్పుడు మాత్రం 2-3 సార్లు శుభ్రంగా కడిగి అప్పుడు నానబెట్టుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే అదొక రకమైన స్మెల్ వస్తాయి కదండి. శుభ్రంగా కడిగి అప్పుడు నానబెట్టుకోవాలి. చెర్రీ 7:30కి స్కూల్కి వెళ్ళాలండి. అందుకని చెప్పేసి ఇదిగోండి 6:30కి స్టార్ట్ చేశానమాట. వాళ్ళు వేసేస్తున్నాను. నాకు ఇక టైం లేక వేసేస్తున్నాను. కానీ ఒక్క అరగంట పిండి రుబ్బిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి కనుక గారెలు వేసుకుంటే క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇవి పెరుగు వాళ్ళకే కాబట్టి డైరెక్ట్గానే వేసేస్తున్నానండి. పెరుగు వాళ్ళకి మరీ క్రిస్పీగా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేస్తే సరిపోతుంది. గారెలకి ఎప్పుడు కూడా నూనె బాగా కాగి ఉండాలండి. బాగా వేడి చేసిన తర్వాత గారెలు వేసుకోవాలి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి అటు ఇటు తిప్పుతూ ఇదిగోండి ఇలాగా కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. చూడండి ఇలాగా ఉండాలన్నమాట. వేసిన తర్వాత వీటిని తీసి మజ్జిగలో వేసేస్తానండి. ఒక్క 5 నిమిషాలకి గారెలన్నీ కూడా చక్కగా మజ్జిగను పీల్చుకొని ఉంటాయన్నమాట. సాఫ్ట్గా తయారవుతాయి. ఈ మజ్జిగలో వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అలా ఉంచేసి తర్వాత పెరుగులో వేస్తే పెరుగును మొత్తం చక్కగా పీల్చుకుంటాయండి. మీకు చూపించాలని జస్ట్ ఇలా కొంచెంగా ప్రెస్ చేసి చూపిస్తున్నానండి. అసలు పిండకుండా డైరెక్ట్గా మజ్జిగలో వేసేయచ్చు. మజ్జిగ ఎలా పీల్చుకున్నాయో చూపిద్దామని చెప్పేసి కొంచెం పిండాను అంతేనండి. ప్రతి వడ కూడా చక్కగా మజ్జిగను పీల్చుకుంటాయి. అదే పెరుగులో వేస్తే జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. లోపల వరకు కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. లేదంటే పై పైనే పెరుగుంటుంది, లోపల మాత్రం గట్టిగానే ఉంటాయి. ఇలా చేసుకొని వేసుకుంటేనే లోపల వరకు జ్యూసీగా ఉంటాయి. చక్కగా పెరుగునంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి. వీటిని తర్వాత కాసేపు అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా చాలా బాగుంటాయండి. అలాగే మిగిలిన వళ్ళన్నీ కూడా వేసేసి కొన్ని పెరుగు వళ్ళు వేసాను అంతేనండి. మిగిలినవి నార్మల్ గారెలు వేసేసాను. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడే బ్రేక్ఫాస్ట్ ఒకటే కాదండి, పక్కన మిగిలిన పనులు చేసుకుంటూ ర్యాండమ్గా ఈ వర్క్ కూడా చేసుకుంటానన్నమాట. ఇవి చేస్తూనే చెర్రీకి వాటర్ బాటిల్ అలాగే కొంచెం లెమన్ వాటర్ కూడా కలిపేసి బాటిల్స్లో అయితే పెట్టేశాను. ఇదిగోండి కాసేపటికి పెరుగు వాళ్ళు చక్కగా నానిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా చెర్రీకి అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేశానండి. వాడు స్కూల్కి బయలుదేరాడు, ఎందుకంటే వాడికి లేట్ అయిపోతుంది కదా. ఇంకా తర్వాత మిగిలిన వాళ్ళు అయితే వేశాను.
నేను ఒక గ్లాసు మినపప్పు నానబెట్టానండి. ఒక గ్లాస్ మినపప్పు అయితే మాకు అందరికీ ఒక పూట బ్రేక్ఫాస్ట్ సరిపోతుంది. ఇంకా తర్వాత ఇదిగోండి చిన్న చిన్నగా నార్మల్ వడలు కూడా వేసాను. ఇంకా అవి రెండు ఇవి రెండు తిన్నారనమాట. పెరుగు వాళ్ళు అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చాక తీసేసాను కదండి. నార్మల్ వాళ్ళు మాత్రం కొంచెం రెడ్డిష్ కలర్ షేడ్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని, అంటే అప్పుడే క్రిస్పీగా ఉంటాయన్నమాట. వడ ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. వడ నూనె ఎక్కువ పీల్చుకోదు, పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుందండి. పెరుగులో వేసిన తర్వాత ఒక గంట ఆగి సర్వ్ చేసుకుంటే లోపల వరకు జ్యూసీగా ఉంటాయండి. చూడండి ఒక్కొక్కటిగా తీస్తున్నాను. ఒక్కొక్కటి కూడా చూసారా, ముందు వేసిన దానికి తర్వాత పెరుగులో వేసిన దానికి డిఫరెన్స్ చూసారా, చక్కగా పొంగి ఉన్నాయి కదండి. వీటితో పాటుగా కొంచెం ఎక్స్ట్రా పెరుగు కూడా వేసుకొని తింటేనే టేస్ట్ బాగుంటుంది. మజ్జిగలో వేయకుండా కనుక డైరెక్ట్గా పెరుగులోనే వేసేస్తే వడలు అంత లోపల వరకు పెరుగుని అబ్జార్బ్ చేసుకోలేవండి. చూడండి ఒక్కొక్క వడ తుంచి చూపిస్తున్నాను, అంటే స్పూన్తో కట్ చేసి చూపిస్తున్నాను. లోపల వరకు జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగున్నాయి కదా. ఇవి కాసేపు అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్న టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్ వడలు చూడండి ఒకటి తుంచి చూపిస్తున్నాను. బయట క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. గారెలు పిండి రుబ్బిన తర్వాత టైం ఉంది అనుకుంటే ఒక కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి వేసుకోండి, ఇంకా క్రిస్పీగా వస్తాయి గారెలు. చూడండి లోపల సాఫ్ట్గా ఉంది, బయట క్రిస్పీగా ఉంది కదా. గారెలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. మా లక్కీకి చెర్రీకి కూడా గారెల్లోకి ఎప్పుడు కూడా పల్లీ చట్నీ కావాలి, కాకపోతే ఇంకా వేళ చేయలేదండి. పచ్చడి ఉంటే పచ్చడి వేసుకొని తినేసారనమాట. ఇంకా చూడండి ఈ లోపు దోశల పిండి కూడా నలిగిపోయింది. నేను దోశల పిండి ఇలా గట్టిగానే రుబ్బుకుంటానండి. దోశలు వేసుకునేటప్పుడు పలచన చేసుకొని వేసుకుంటాను. ఇక బయట గార్డెన్లోకి వచ్చానండి. ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే ఉన్నాయి, అవన్నీ అలాగ పెండింగ్లో ఉండిపోయాయి. ఈ యూట్యూబ్ వర్క్లో పడి అవన్నీ మర్చిపోతున్నానండి. మర్చిపోవడం అంటే టైం ఉండట్లేదు, అందుకనే ఇంకా వేళ అయితే ఈ పని అంతా చేస్తున్నాను. తులసమ్మ దగ్గర ఇన్నలా వేరే మొక్కలు ఉండే కదండి, అవి తీసేసి వేరేగా స్పైడర్ ప్లాంట్స్ ఉన్నాయి, అవి పెట్టాను అటు ఇటు, బాగుంటుందని చెప్పేసి. మీకు ఎలా అనిపించిందో ఒకసారి చెప్పండి నాకు. ఇంకా కుండీల్లో ఉన్న మొక్కలన్నీ కూడా అటు ఇటు కొంచెం జరుపుతున్నాను, ఎందుకంటే బాల్కనీలో కూడా కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎండ బాగా వస్తుందండి. ఎండకి తట్టుకోలేని మొక్కలన్నీ కూడా షేడ్ ప్లేసెస్లో పెట్టేస్తున్నాను. ఈ ఏప్రిల్ మే నెలలో మాత్రం మొక్కల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. ఇక జూన్ నుంచి అయితే కొంచెంగా వర్షాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి పర్వాలేదు. అప్పటి వరకు కూడా కొంచెం మొక్కల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. బాల్కనీలో ఉన్న మొక్కలే కదా, 3 రోజులకు ఒకసారి నీళ్ళు పోద్దాంలే అనుకున్నాను, కానీ ఫస్ట్ అలా అయితే అస్సలు అవ్వట్లేదండి. మొక్కలన్నీ ఎండిపోయినట్లు అయిపోతున్నాయి. ఎందుకంటే చిన్న చిన్న పాట్స్లో ఉంటాయి కదండి. పెద్ద పెద్ద పాట్స్లో ఉండేవైతే 2 రోజులైనా బాల్కనీలో ఉంటే మొక్కలు తట్టుకుంటాయి. లేదంటే మాత్రం ఇదిగోండి చిన్న చిన్న కుండీల్లో ఉన్న మొక్కలకి రోజు సాయంత్రం పూట వాటరింగ్ చేస్తూనే ఉండాలండి. లేదంటే మాత్రం మొక్కలన్నీ ఎండిపోతాయి. ఇంకా బాల్కనీలో అనుకున్న చోట్ల మొక్కలన్నీ అయితే పెట్టేశానండి. ఇంకా తర్వాత మొత్తం కూడా డ్రై లీవ్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఎండలు బాగా ఉంటున్నాయండి. ఇంకేదైనా పని చెయ్యాలి అనుకుంటే ఉదయం 10 లోపు చేస్తున్నాను. ఇంకా తర్వాత సాయంత్రం 5 తర్వాతే, ఇంకా మధ్యలో అయితే ఏ పని చేయలేకపోతున్నామండి.
మొత్తం చెమటలు పట్టేసి బాడీ అంతా డీహైడ్రేట్ అయిపోయినట్లు అయిపోతుంది, నీరసం వచ్చేస్తుంది అనమాట. ఇంకా వంటగదిలో అయితే చెప్పాల్సిన అవసరమే లేదండి, ఉండి వంట అయితే మాత్రం అస్సలు చేయలేకపోతున్నాం. బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడే ఇంక ఈ పనులన్నీ చూసుకుంటానా, ఏమైనా కొన్ని పనులు ఉంటే ఈ టైంలో చేసుకుంటాను అంతేనండి. ఇంకా వెంటనే వంట కూడా చేసేస్తాను. ముందైతే 12 o'clockకి అలాగా అన్నం వండేదాన్ని, కానీ ఇప్పుడు అలా ఏం కాదండి. నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడే మధ్యాహ్నానికి రైస్ కూడా పెట్టేస్తున్నాను. మొక్కలు అటు ఇటు మార్చాను కాబట్టి మట్టి అది కొంచెం పడుతుందండి, అందుకని చెప్పేసి మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ చేసేసి మొత్తం నీట్గా బాల్కనీ అంతా కడిగేశాను. మొక్కలన్నిటికీ కూడా పైన కొంచెం వాటర్ని కూడా చిలకరించేసి వాటర్ చేసామనుకోండి, మొక్కలు మనల్ని చూసి నవ్వుతున్నట్లుగా అనిపిస్తాయండి, చాలా ఫ్రెష్గా కూడా కనిపిస్తాయి. ఇక టెర్రస్ పై మొక్కలైతే ఎండలో మాడిపోతున్నట్లు అయిపోతున్నాయండి. ఇది ముందు రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా ఉదయం సాయంత్రం వాటరింగ్ చేయాలి. అలాగే సాయంత్రం పూట్ల కొంచెం వాటరు ఆ పైన లీవ్స్ అన్నీ తడిచేటట్లుగా కూడా జల్లేసామనుకోండి, కొంచెం ఆకులన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి, లేదంటే మాడిపోతాయండి. మన దగ్గరున్న మందారాలు ఇవన్నీ చక్కగా విచ్చుకుంటున్నాయి కదండి. టెర్రస్ పైన ఉండే మొక్కలు మాత్రం ఈ సమ్మర్లో చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇక మల్లెపూలు, మందారాలు అన్నీ పూస్తున్నాయండి చక్కగా. ఇంకా ఎడీనియం ప్లాంట్స్ గురించి చెప్పాను చూడండి. చూడండి ఎడీనియం ఇదో రకం అనమాట.
ఆ ఫ్లవర్ రేకలు చూసారా, జిగ్జాగ్గా వచ్చింది, పింకిష్ షేడ్లో ఉంది.
ఇది చూడండి రెడ్ వచ్చిందండి, ముద్దగా రెడ్ కలర్లో ఉంటుంది. ఈ ఫ్లవర్ అయితే మొత్తం పింకిష్ షేడ్లో వస్తుంది. ఆ రేకలు, పువ్వు రేకలు కూడా ముందు చూపించాను చూసారా. ఇదిగోండి ఈ ఫ్లవర్ అనమాట. ఆ రేకలు చూడండి కొంచెం జిగ్జాగ్ లాగా వచ్చినట్లు ఉన్నాయి కదా, ఇదైతే సాఫ్ట్గా ఉంటుంది. చూసారా దానికి దీనికి డిఫరెన్స్. ఇదైతే రెడ్ షేడ్లో. మొత్తం మన దగ్గర 3 టైప్స్ ఆఫ్ ఎడీనియమ్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా నేను కొమ్మలతో ప్రొపగేట్ చేసుకున్నవేనండి. తర్వాత వాటికి విత్తనాలు వస్తే ఆ విత్తనాల నుంచి మొక్కలు వేసాను అనమాట. ఆ సీడ్లింగ్స్ ఇంకా ఉన్నాయి, అవైతే కొంచెం పెద్దవైనాకే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. ఇక బాల్కనీ అంతా కడిగానని చెప్పాను కదండి. పైన ఫ్యాన్ ఆన్ చేసి మాప్ స్టిక్తో ఆ తడంతా తుడిచేస్తే త్వరగా ఆరిపోతాయండి. లేదంటే ఈ చెమ్మకి చీమలు ఎక్కువైపోతున్నాయి. చల్లగా ఉంటుంది కదండి, అందుకనే వచ్చేస్తాయి. ఇంకా ఆ వేళ అయితే ముందు రోజు సాయంత్రమే ఎప్పుడు కూడా వాటరింగ్ చేసేసి ఇలాగే మాప్ స్టిక్తో మాప్ పెట్టేస్తానండి. కాకపోతే ఆ వేళ కొంచెం మొక్కలన్నీ కొంచెం అటు ఇటు జరపాలని చెప్పేసి ఆ పని అయితే ఉదయం పెట్టుకున్నాను. ఇంకా పిల్లలు సాయంత్రం పూట్ల ఏదో ఒకటి చల్లగా కావాలంటున్నారని చెప్పేసి సపోటా పళ్ళు అయితే ఇలాగ ముందే ఒలిచేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా సాయంత్రం మిల్క్ షేక్ అయితే రెడీ చేసి ఇద్దామని చెప్పేసి. సపోటాలు ఒక్కొక్క సపోటాలో మాత్రం పెద్ద పెద్దగా గడ్డలు ఉన్నట్టు ఉంటున్నాయండి. అవన్నీ కూడా తీసేసి మంచిగా ఉన్నాయి మాత్రం ఒలిచేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఆల్రెడీ పాలు మనం మరగబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతాం కదండి, అప్పుడు మిల్క్ షేక్ చేసేస్తాను. ఇంకా తర్వాత చూడండి, ఇంకా వడలు వేసాను కదా, గిన్నెలు అయితే ఇన్ని అయ్యాయండి. గ్రైండర్ అది కూడా నీట్గా కడిగేసి గిన్నెలన్నీ కడిగేసి నీట్గా ఆరబెట్టేశాను. ఇదైతే కనుక వంట పని స్టార్ట్ చేయలేను.
ఇక తర్వాత గ్రైండర్ వేసిన వెంటనే అది మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేస్తానండి. కొంచెం కోలిన్ కానీ హోమ్ మేడ్ లిక్విడ్ కానీ వేసేసి కొంచెం క్లీన్ చేసేసామనుకోండి ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది. ఇంకా మా సైడ్ కోతులు వచ్చేసాయండి. ఎన్ని కోతులు అంటే ఇంకా చెప్పలేనన్నమాట. ఒక 20 ఎన్నో ఉంటాయి. ఆవేళ అన్ని కోతులు వచ్చాయి. ఇంకా సపోటా పళ్ళు అప్పుడే ఒలిచాను కదండి, ఒక సపోటా పండు విసిరానమాట. చక్కగా క్యాచ్ పట్టి భలే తింటుంది చూడండి ఆ కోతి. ఇవన్నీ ఉదయం బయలుదేరి వస్తున్నాయండి. ఇంకా సాయంత్రం వరకు కూడా ఇంకా ఈ చుట్టుపక్కలే తిరుగుతున్నాయి అన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయితే మా మెట్ల మీదకి వచ్చి మొక్కలు కూడా పీకేసేయండి. వీటిల్ని తట్టుకోవడం కష్టం అయిపోతుందండి. నేను కూరగాయ మొక్కలు కూడా పెంచేదాన్ని. వంకాయలు, బెండకాయలు, టమాటాలు వేసానండి. చక్కగా వచ్చాయి కూడాను. ఇవి రావడం ఎప్పుడైతే స్టార్ట్ చేసాయో ఇంకా ఆ కూరగాయల కోసం వచ్చి మిగిలిన మొక్కలను కూడా మొత్తం నాశనం చేసేసేవండి. ఇంకా అందుకని చెప్పేసి కూరగాయ మొక్కలు పెంచడమే మానేశాను. ఇక తర్వాత అయితే Rosesyrup తయారు చేస్తున్నానండి. ముందు 2 గ్లాసులు నీళ్లు వేసాను. దానికి తగ్గట్లుగా 2 కప్పులు షుగర్ అయితే వేసుకున్నాను. ఇంకా Rosesyrup న్యాచురల్ కలర్లో రావాలంటే బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. ఇలాగా 4 స్లైసెస్ బీట్రూట్స్ వేసానండి. నేను చేసే క్వాంటిటీకి అనమాట ఇది. రోజ్ ఎసెన్స్ అని దొరుకుతుందండి, అది పింకిష్ షేడ్లో ఉంటుందన్నమాట. అది వేసిన కలర్ వచ్చేస్తుంది. కానీ ఇంకా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది కదా, ఎందుకులే ఆ ఎసెన్స్లు అవినని చెప్పేసి కలర్ ఎసెన్స్లు తక్కువ వాడితేనే మంచిదన్నమాట. అందుకని నేను ఇంక ఎసెన్స్ ఏం వాడట్లేదు. ఇంకా డైరెక్ట్గా బీట్రూట్ వేసేసి ఇలా చక్కగా పంచదార అంతా కరిగిపోయేంత వరకు మరిగించుకోవాలి. ఒక్క 10 నిమిషాలు మరిగించాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి మరిగిస్తే పంచదార మొత్తం కరుగుతుంది. కొంచెం పాకం రెడీ అయినట్లుగా అవుతుందన్నమాట. ఇంకా ముందు రోజు ఆకుకూరలు తీసుకొచ్చాను కదండి, అదైతే ఫ్రిడ్జ్లోంచి తీసాను. పొనగంటి కూరని మొదలు పట్టుకొని వెనక నుంచి ఆకులు లాగిస్తే ఈజీగా వచ్చేస్తాయండి. ఒలుచుకోవడం ఈజీ అయిపోతుందన్నమాట. ఇంకా అవి తీస్తూ ఉన్నాను. ఇంకా మధ్యలో చూడండి పంచదార అంతా కరిగిపోయి లైట్గా పాకంలాగా తయారవుతుంది. అంటే మనకి షుగర్ సిరప్ తయారు చేసుకుంటాం చూడండి, అలాగే కొంచెం థిక్గా వస్తే సరిపోతుంది. ఇక తర్వాత ఇదిగోండి రోజ్ పెటల్స్ అన్నీ కూడా వేసేసాను. ఈ రోజ్ పెటల్స్ అన్నీ కూడా మన గార్డెన్లో వచ్చినవేనండి. వచ్చిన పువ్వులల్లా నీళ్ళలో ఆరబెట్టేస్తే ఇలాగ చక్కగా పెటల్స్ రెడీ అయిపోతాయి. వీటితో మనం Rosesyrup తయారు చేసుకోవచ్చు. లక్కీకి చెర్రీకి కూడా రోజ్ మిల్క్ అంటే చాలా ఇష్టం అండి. అందుకని అప్పుడప్పుడు ఇలా తయారు చేస్తూ ఉంటాను. పొనగంటి కూర కాడలు ఉంటాయి చూడండి, ఇవి డైరెక్ట్గా మట్టిలో పెట్టేస్తే ప్రతి కనుపు దగ్గర కూడా వేర్లు ఉంటాయండి. ఈజీగా గ్రో అవుతుంది. పొనగంటి కూర పెంచుకోవడం చాలా ఈజీ అండి. ఒక్క కొమ్మ పెడితే చాలు, మొత్తం ఆ పాట్ అంతా కూడా పాకేసినట్లుగా అయిపోతుంది. మన హెల్త్కి కూడా మంచిదండి. మంచి విటమిన్స్, మినరల్స్ ఉంటాయండి. ఇవి మనకి ఐ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తాయి అన్నమాట. ఇక పప్పు ముందే నానబెట్టేసి ఉంచానండి. అంటే ఒక గంట అయినా నానబెట్టి ఉంచుతానండి. పప్పు తింటే కొంతమందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటారు కదా, ఇలా నానబెట్టి కనుక వండుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది రాకుండా ఉంటుంది. ఇంక ఇందులోనే ఒక్క టమాటా, ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేసాను. ఇంకా పొనగంటి కూర కూడా కడిగి వేసేసానండి. ఇంకా ముందు రోజు తోటకూర కూడా కట్ చేశానని చెప్పాను కదా, అది ఒకటే కదండి ఉంది. ఇంకా అందుకని చెప్పేసి ఈ పప్పులోనే వేసేసాను.
ఆకుకూరలన్నీ వేసేసిన తర్వాత పప్పు ఉడకడానికి సరిపడినన్ని నీళ్లు వేసుకుంటున్నాను.
ఇక్కడ ముప్పావు గ్లాసు పప్పు తీసుకుని ముందే నానబెట్టి ఉంచాను కదండి. ఇంకా తర్వాత ఆకుకూరలన్నీ వేసేసాక 3 గ్లాసులు నీళ్ళు అయితే వేసేసి మొత్తం కలిపేసి పెట్టేస్తానమాట.
ఇక ముందే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి ఉంచాను అనమాట. ఆ చింతపండులో నీళ్ళు వేసేసి నానబెట్టాను కదండి. ఆ గిన్నెని డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసి అందులో ఒక స్పూన్ కారం కూడా వేసేసాను. ఇలా గిన్నెతో పాటు చింతపండు కారం పెట్టడం వలన చింతపండు చక్కగా ఉడికిపోతుందండి. చింతపండు వేస్తే పప్పు సరిగ్గా ఉడకదు అని అనుకుంటాం కదా, ఆ ప్రాబ్లం ఏమీ ఉండదు. తర్వాత ఆ గిన్నె ఒకటి పెట్టడం వల్ల విజిల్ వచ్చినప్పుడు పప్పు బయటికి పొంగిపోకుండా ఉంటుందన్నమాట. ఇక Rosesyrup అయితే రెడీ అయిపోయిందండి. అది పక్కకి పెట్టేసి కుక్కర్ పెట్టాను అనమాట. ఇంకా చూడండి, మెట్ల మీదకి కోతులు వచ్చాయని చెప్పాను కదా, ఆ మెట్ల మీద నుంచి ఆ గ్రిల్స్ మీద నుంచి అలా ఉరుకుతూనే ఉన్నాయండి. ఇక ఇదిగోండి Rosesyrup చల్లారిపోయింది, మొత్తం వడపోసేస్తున్నాను. వడపోయగా మనకి రోజ్ పెటల్స్, బీట్రూట్ పీసెస్ ఉంటాయి చూడండి, అవి కూడా పంచదార పాకంలో ఉడికి ఉడికి ఉంటాయి కాబట్టి బాగుంటాయండి తినేటప్పుడు. రోజ్ పెటల్స్ అయితే అసలు మనకి గుల్కంద్ ఉంటుంది చూడండి, చలవ చేస్తుంది, హెల్త్కి కూడా మంచిది, అలా ఉంటుందన్నమాట రోజ్ పెటల్స్ అయితే. ఆ బీట్రూట్ పీసెస్ కూడా తినేయొచ్చు, ఇదేం పాడేయాల్సిన అవసరం లేదండి. పిల్లలకు పెట్టినా చక్కగా తినేస్తారు, ఎందుకంటే స్వీట్గా ఉంటుంది కదా. నేను పటికి బెల్లం వేసే Rosesyrup తయారు చేస్తానండి. కాకపోతే ఇంకా వేళ లక్కీ చెర్రీ కూడా అమ్మ చెయ్యమ్మ చెయ్యమ్మ అంటే ఇంకా పంచదార వేసేసి చేసేసాను. రోజ్ మిల్క్ ఎలా తయారు చేయాలంటే మనం తీసుకునే మిల్క్ క్వాంటిటీని బట్టి ఇది Rosesyrup వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే చిన్న గరిటె తీసుకొని 3 గరిటెల వరకు Rosesyrup వేసుకున్నానండి. ఆ స్వీట్కి సరిపడినంతగా పాలైతే వేసేసుకున్నాను. ఇంకా తర్వాత సబ్జాలు ముందే నానబెట్టి ఉంచానండి. ఈ వేసంలో సబ్జాలు తాగితే చాలా మంచిది, బాగా చలవ చేస్తాయి అన్నమాట. ఇప్పుడు నానబెట్టి ఉంచేస్తానండి ఉదయాన్నే, ఏది ఇస్తే అందులో కలిపేసి ఇచ్చేస్తాను అనమాట. ఇప్పుడు మజ్జిగ ఇచ్చాను అనుకోండి, మజ్జిగలో వేసేసి ఇచ్చేస్తాను. లస్సీ ఇచ్చాను అనుకోండి, లస్సీలో వేసేసి ఇచ్చేస్తాను. అలాగే ఫ్రూట్ జ్యూసెస్లో కూడా. ఇక సబ్జాలు కూడా వేసేసి కలిపేసానండి. ఇంకా Rosesyrup అయితే ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. బయటే ఉన్నా పాడవకుండా ఒక్క 6 మంత్స్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. మనం ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు రోజ్ మిల్క్ తయారు చేసి ఇచ్చేయచ్చు. నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో ఉంచిన పాలే వేసాను కాబట్టి రోజ్ మిల్క్ చల్లగానే ఉంటుందండి. ఒకవేళ మీరు వేసుకోవాలనుకుంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. ఇక పప్పు విషయానికి వస్తే ఒక్క 3 విజిల్స్కి ఇలా పప్పు చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. గిన్నె పెట్టాను చూసారా, చింతపండు కారం పెట్టేసి ఆ గిన్నె పెట్టడం వల్ల చూడండి అసలు పప్పు బయటకే పొంగలేదు కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుని ఇందులోనే సరిపడినంత ఉప్పు కూడా వేసి కలుపుతున్నాను.
ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ పక్కకు తీసేసి ఇంకా తాలింపు పెట్టేసుకోవడమేనండి. నేను తాలింపు ఎలా పెడతానంటే ఆకుకూరలకి ఇలా తాలింపు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి. గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకున్నానండి. పప్పులో ఎప్పుడూ కూడా వెల్లుల్లిపాయల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే సాంబార్లో కూడా తప్పకుండా వేస్తానండి. దీంతో పాటుగానే ఆవాలు, జీలకర్ర వేసి ఆవాలు చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చి కూడా చిదిమి వేసుకున్నాను. దాంతోపాటుగా సన్నగా ఉప్మాలో కట్ చేసుకున్నట్లుగా పొడుగ్గా ఉల్లిపాయలు కట్ చేసుకుని అవి వేసానండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసి కొంచెం పసుపు, ఇంగువ వేసి ఫ్రై చేసుకొని పప్పుని తిరిగి మూత పెట్టేస్తాను. ఈ వేసిన ఉల్లిపాయలు మాత్రం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంగువ ఫ్లేవర్ పప్పులో చాలా బాగుంటుందండి. అందుకనే ఇంగువ కంపల్సరీ వేస్తాను. ఇంకా ఉడికించుకున్న పప్పులోనే ఉప్పు కూడా కలిపేసాను కాబట్టి ఇంకా డైరెక్ట్గా తాలింపులో వేసేస్తాను. వేసేసి మూత పెట్టేస్తానండి. మూత పెట్టేస్తే ఆ తాలింపు వాసన అంతా పప్పుకి పడుతుంది. ఒక్కసారి కలిపి మూత పెట్టేస్తాను. మనం తయారు చేసుకున్నప్పుడు పప్పు కన్సిస్టెన్సీ ఇలా గరిటె జారుడుగా ఉందనుకోండి, ఇంకా తినేటప్పటికి కాస్త గట్టి పడిపోతుంది. పప్పు ఆకుకూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీంట్లోకి నంచుకోవడానికి అని చెప్పేసి సమోసా చిప్స్ ఉన్నాయి, అవి వేపాను అనమాట తర్వాత. Okay my dear family members, తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ని విజిట్ చేస్తే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. మరి నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.